హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So friends, ఒకసారి చూడండి. సో మీకు ఇప్పుడు చూపిస్తున్న విత్తనం వచ్చేసి నేను కార్తికేయ సీడ్ కంపెనీ వాళ్ళది మనకు అమూల్య. ఇది చూడండి ఏ విధంగా కాసిందో ఒకసారి. సో కాయ చూడండి, సో ఎక్సలెంట్గా కాసింది. కాపు వచ్చేసి మనకి సో కింద స్టెప్ మొత్తం వచ్చేసి పండింది. చూడండి ఏ విధంగా ఉందో. సో ఇంత కాయలు పండినా సరే మనకు ఇప్పటిదాకా ఒక్క మచ్చ కాయ కూడా లేదు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. సో ఇది వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ మనము కార్తికేయ కంపెనీ వాళ్ళది మనము సో కాళిక, అదేవిధంగా మనం తపస్వి, సో ఇలాంటి వెరైటీ కూడా మనము వీడియోలో చేయడం జరిగింది. ఆల్రెడీ మన వీడియోలో నేను అప్లోడ్ చేసిన మన ఛానల్లో. సో ఇది కూడా మన కార్తికేయ కంపెనీ వాళ్ళది వచ్చేసి అమూల్య. చూడండి ఏ విధంగా ఉందో. సో కింద నుంచి ఇది ఒకటే మొక్క. ఇది చూడండి ఏ విధంగా కాసిందో. సో ఎక్సలెంట్గా కాసింది ఈ మొక్క మనకి. సో ఇది వచ్చేసి మనకి పైన స్టెప్. ఇది కాయలు చూడు ఏ విధంగా ఉందో. సో ఇప్పటిదాకా దీనికి మనకి నల్లి అనేది కూడా అటాక్ లేదు. సో సార్ మీరు చూసుకోవచ్చు తోటని. సో ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి మనకు డీలర్ ఉన్నారు, మన నవనీత ట్రేడర్స్ డీలర్ ఉన్నారు. సో ఒకసారి డీలర్తో మాట్లాడదాం. హాయ్ అన్న, ఒకసారి చెప్పండి, మీ రైతులకి మీ సీడ్ ఇచ్చారని చెప్తున్నారు మన రైతు.
హాయ్.
ఒకసారి చెప్పండి, అసలు ఏ సీడ్ ఇచ్చారు, అసలు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు రైతు?
నమస్తే అన్న.
నమస్తే.
ఓకేనా? నేను ఇచ్చింది 15 ప్యాకెట్లు.
ఓకే.
అంటే శోభనానికి ఇచ్చా అవరేతండా అంటే నేను కూడా లాస్ట్ ఇయర్ 3 కేజీలు అమ్మాను. అప్పుడు అక్కడ చూడ్డానికి వచ్చాను. వస్తే అన్న బాగుందని చెప్పేసరికి నేను వచ్చా. వచ్చి అన్నతో మాట్లాడుతున్నా. ఓకేనా? ఎలా ఉందండి శోభనన్న, ఎలా ఉంది?
ఇది బాగుంది తోట. ఇది సీడు ఇచ్చింది మీ కాడ తెచ్చిన 15 ప్యాకెట్లు. ఇది బాగానే ఉంది. మంచి కాపు, ఒక కాపు కింద స్టెప్ ఒకటి కాసింది, పై స్టెప్ ఒకటి కాసింది. కొద్ది నల్లి లేదు, కొద్ది బాగానే మంచిగా నీట్గా వస్తుంది. మంచిగా మంచిగా కోత మంచిగా ఉంది. ఇది కిషన్ రావు దగ్గర ఇక్కడ మీ బిచ్చు దగ్గర తీసుకొచ్చినాం కుక్కిటండ. ఇది బాగా మంచిగానే కాసింది సీడు. ఆయన పై మందులు కూడా ఆయన దగ్గర ఆయనే ఇచ్చిండు. అదే మేము చేసినాం పేరు. మంచిగానే కాసింది, కోత మంచిగా ఉంది.
అదే ఎలా మీకు నచ్చిందండి?
సో
బాగానే బాగా నచ్చింది.
నచ్చింది నచ్చింది.
రైతులకు చెప్తారా?
నచ్చింది ఇది.
సో మన పక్కన ఉన్నారు అన్న, ఈయన వచ్చేసి మనకు డీలరు బిచ్చు. సో ఈయన వచ్చేసి నవనీత ట్రేడర్స్, సో కొక్కెతండ, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, సో మనకి టేకులపల్లి మండలం. సో ఈయన వచ్చేసి మన రైతు పేరేనా మంగిలాల్ రమేష్ శోభన్.
రమేష్ శోభ.
సో ఇద్దరు రైతులకి మనకి సో మనం కార్తికేయ వాళ్ళది అమూల్య ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు బాగుందనేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి మీకు కూడా వీడియోలో చూపెట్టినాను నేను. ఒకసారి ఈ రైతు కూడా సో ఈ మందులు కూడా ఫస్ట్ కాడ నుంచి మీరు అన్న దగ్గర యూజ్ చేశారండి.
బిచ్చు దగ్గరనే.
సో ఇప్పటిదాకా మనకు ఆగస్టు నుంచి ఇప్పుడు జనవరి 2025 దాకా సో మన డీలరు బిచ్చు నాయక్ దగ్గరే వీళ్ళు మందు తీసుకోవడం జరిగింది. సో తోట అయితే ఇప్పుడు మనకి ఎక్స్టెండ్గా ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కార్తికేయ వారి అమూల్యాన్ని ఒకసారి ఎంచుకొని నెక్స్ట్ ఇయర్ కూడా వేసుకోవాల్సింది నా యొక్క మనవి. సో మీరు 3-4 ఎకరాలు వేసుకోవచ్చు తోట, కానీ అందులో ఒక ఎకరం ఒకసారి అమూల్య వేసి చూడండి ఏ విధంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో thank you, ధన్యవాదాలు.